నమస్కారం మిత్రులారా, మీకు తెలుసా, శైలపుత్రి దేవి తన మునుపటి జన్మలో తండ్రి వల్ల భర్తను అవమానించినప్పుడు అగ్నిలో దూకి చనిపోయిందని, మరి ఆ తర్వాత మళ్ళీ అదే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని ఎంత కఠిన తపస్సు చేసిందో ఈ అద్భుతమైన ప్రేమ కథ విన్నాక మీ మనసు మారిపోతుంది. కాబట్టి ఈ రోజు నవరాత్రి మొదలు శైలపుత్రి దేవి యొక్క హృదయ విదారక మరియు ప్రేరణాదాయక కథ మొత్తం వివరంగా చెబుతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా తప్పక చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళినట్లయితే, సతీదేవి స్వయంవరం రోజున అని రాజకుమారులు వచ్చారు. కానీ సతీదేవి కళ్ళలో శివుడు మాత్రమే. ఆమె వరమాలను తీసుకొని అక్కడ లేని శివుడిని మనసులో ధ్యానించింది. వెంటనే శివుడు ప్రకటించాడు. ఆమె వరమాలను అతని మీద వేసింది. దక్షుడికి కోపం వచ్చినా ఏమీ చేయలేకపోయాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు పెద్ద యాగం చేయాలని అనుకున్నాడు. అన్ని దేవతలను పిలిచాడు. కానీ శివుడిని మరియు సతీదేవిని మాత్రం పిలవలేదు. సతీదేవికి ఈ మాట తెలిసింది. ఆమె శివుడితో అనింది, ప్రభు, తండ్రి మమ్మల్ని పిలవకపోయినా నేను వెళ్ళిరానా? అప్పుడు శివుడి యొక్క మనసు హెచ్చరించింది, దేవి, నిన్ను ఎవరైనా అవమానించితే నేను తట్టుకోలేను. కానీ సతీదేవి తండ్రిపై ఆశ ఉంచి వెళ్ళిపోయింది. యాగస్థలంలో సతీదేవిని చూసిన దక్షుడు ఆమెను లెక్క చేయకుండా ఉండిపోయాడు. అంతేకాక బిరుకుగా అన్నాడు, ఎవరూ పిలువనిది ఎందుకు వచ్చావు? నీ భర్త ఒక భిక్షుకుడు, శ్మశానవాసి. అలాంటి వాడిని పెళ్లి చేసుకున్న నువ్వు నా కుమార్తెవి కాదు. ఈ క్షణంలో సతీదేవి హృదయం ముక్కలైపోయింది. కన్నీళ్లతో అనింది, తండ్రి, మీరు నా ప్రియ భర్తుని ఎలా అవమానించగలుగుతున్నారు? అలాంటి తండ్రి ఇచ్చిన ఈ దేహంలో నేను ఇంకా ఎలా జీవిస్తాను అని అంటూ యాగశక్తితో తనను తాను అగ్నిలో దహనం చేసుకుంది. ఈ విషయం తెలిసిన శివునికి చాలా కోపం వచ్చింది. తన జటల నుండి ఒక జుట్టు తీసి నేల మీద కొట్టాడు. వెంటనే వీరభద్రుడు, భద్రకాళి ప్రకటించారు. వారితో అన్ని గణాలను పంపి దక్షయాగాన్ని ధ్వంసం చేసినారు. మొత్తం బ్రహ్మాండ వెనుక మొదలైంది. కానీ సతీదేవి కథ అక్కడితో అంతం కాలేదు. ఆమె తన సంకల్పం ప్రకారం హిమాలయ పర్వతరాజు అయిన హిమవంతుడికి కుమార్తెగా జన్మించింది. ఆమె పేరు పార్వతి. శైలపుత్రి అంటే పర్వతరాజు కుమార్తె అని అర్థం. శైలపుత్రిక ఆమె అద్భుతమైన రూపం. వృషభం అంటే నంది మీద వేయిస్తుంది. భక్తి యొక్క చిహ్నం. మూడు గుణాల నియంత్రణం. ఎడమ చేతిలో కమలం, హృదయ పవిత్రత. ఆమె ముఖంలో అమృతం మరియు వీరత్వం రెండూ కలిసి ఉంటాయి. శైలపుత్రిదేవి అమ్మకు ఎలా ఆరాధన చేయాలంటే, ఎరుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరించాలి. లోటస్ పువ్వులు, జాస్మిన్ పువ్వులు సమర్పించాలి. నైవేద్యం ఏమిటంటే పాల పాయసం లేదా పండ్లు. శైలపుత్రి దేవి యొక్క మంత్రం ఏమిటంటే ఓం దేవి శైలపుత్రియే నమః ఈ మంత్రం జపించాలి. ఓకే మిత్రులారా, ఈ అద్భుతమైన కథ మనకు ఎంత గొప్ప సందేశం చెబుతుందంటే, నిజమైన ప్రేమ మరణాన్ని కూడా అధిగమనిస్తూ సతీదేవి శైలపుత్రిగా మళ్ళీ జన్మించి అదే శివుణ్ణి చేరుకుంది. మీ అనుభవాలను కామెంట్ రూపంలో, అలాగే ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ బటన్, అలాగే మీ ప్రియమైన వారితో షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయం చెప్పండి.